ఖర్జూరం తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి తినడానికి ఎంత రుచిగా ఉంటాయో ఇందులో గుణాలు ఆరోగ్యానికి అంతే మేలు చేస్తాయి. కాబట్టి రోజూ వీటిని మీ డైట్లో యాడ్ చేసుకోవడం మంచిది. ఖర్జూరాల్లో ఎన్నో పోషకాలు ఉంటాయి. ఇందులో fibre, potassium, magnesium, copper, manganese, vitamin B6 కేలు పుష్కలంగా ఉంటాయి. ఖర్జూరంలోని పోషకాలు శక్తిని పెంచుతాయి. ఇందులోని గ్లూకోజ్ శరీరానికి మేలు చేస్తుంది. అందుకే ఉపవాసం ఉన్నవారు ఈ డేట్స్ని తింటారు. ఖర్జూరాల్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియని మెరుగ్గా చేసి ప్రేగు కదలికల్ని సులభంతరం చేస్తుంది. ఖర్జూరాలని తింటే మలబద్ధకం దూరమవుతుంది. ఖర్జూరాలని రెగ్యులర్గా తింటే గుండె ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. వీటిలో క్యాలరీలు తక్కువగా, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి వీటిని తింటే గుండె ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఖర్జూరాలు రక్తంలోని చక్కెర స్థాయిలను కంట్రోల్ చేస్తుంది. ఇది సహజమైన తీపిని కలిగి ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నెమ్మదిగా స్థిరంగా పెంచుతాయి. ఇందులోని పీచు ఇతర పోషకాలను కడుపు నిండుగా ఉండేలా చేస్తుంది. ఇది మొత్తం క్యాలరీలను తగ్గించి బరువు కంట్రోల్ చేయడంలో సహాయపడుతుంది. ఖర్జూరాల్లో విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి బ్రెయిన్ పనితీరుకు హెల్ప్ చేస్తాయి. ఖర్జూరాల్లో కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. బలమైన, ఆరోగ్యకరమైన ఎముకలకి ఇవన్నీ చాలా అవసరం. కాబట్టి వీటిని రోజూ తినడం మంచిది.